Social మీడియాలో మనకి ఏదన్నా ఒక వార్త వైరల్ అయితే ఆ వార్తలో నిజానిజాలు గ్రహించడమో లేకపోతే దాని ఆధారంగా మనలోని లేదా మన విధానాల్లోని లోటుపాట్లు సరి చేసుకోవడం అనేది పక్కకు పోయింది. మనం కూడా సోషల్ మీడియాలో ఇంకొక వార్త వైరల్ చేయాలి, అప్పుడు జనం కన్ఫ్యూజ్లో పడిపోతారు, ఆ పాత వార్త సమస్య పోతుంది. చాలా సంస్థలు, ప్రభుత్వాలు కొన్ని చోట్ల ఇదే పద్ధతిలో కొనసాగుతున్నాయి. లేటెస్ట్ ఏంటంటే ఇష్యూకి సంబంధించి గోవాలో మన తెలుగు అబ్బాయిని చంపేశారు మొన్న. బొల్లా రవితేజ అనే అబ్బాయి, tadepalligudem వ్యక్తి, ఈరని ఎంజాయ్ చేయడం కోసం గోవా వెళ్ళాడు ఫ్రెండ్స్తో. అక్కడ హోటల్ రేట్లకు సంబంధించి చిన్న గొడవ వచ్చింది. ఆయన కుటుంబ సభ్యులు చెప్తున్న దాని ప్రకారం ఒక చిన్న గొడవ వచ్చింది. ఆ హోటల్లో కుర్రాళ్ళు, ఆ రెస్టారెంట్ యజమాని కొడుకు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కలిసి అబ్బాయిని కర్రలతో కొట్టి చంపేశారు. ఎంజాయ్ చేద్దామని వెళ్ళిన రవితేజ శవమై తిరిగి వచ్చాడు తాడేపల్లిగూడానికి. ఒక్కసారిగా గోదావరి జిల్లా ప్రజలే కాకుండా తెలుగు రాష్ట్రాల ప్రజలు కూడా గగ్గులు పెట్టారు దీని మీద. ఎందుకంటే చాలా చోట్ల ఎంజాయ్ చేయడం కోసం బయటికి వెళ్ళే ప్రజల్లో గోదావరి జిల్లా వాళ్ళు ముందు వరుసలో ఉంటారు. తెలుగు ప్రజలు సంగతి చెప్పాల్సిన అవసరం లేదు. ఇప్పుడు బాగా మీరు ఎక్కడికి వెళ్ళినా సరే తెలుగు వాళ్ళు కనిపిస్తున్నారు. మీరు కావాలంటే యూట్యూబ్ బ్లాగ్స్ చూడొచ్చు. దీని ఇంపాక్ట్ గోవా టూరిజం మీద పడుతుంది. ఆల్రెడీ గోవా టూరిజం పడిపోతుంది, అక్కడ విధానాలు సరిగ్గా లేవంటూ చాలామంది ఇన్ఫ్లుయెన్సర్స్ వాళ్ళ వాళ్ళ వీడియోలో చెబుతూనే వస్తున్నారు. అందుతున్న గణాంకాల ప్రకారం గోవా టూరిజం ఇంపాక్ట్ దాని జీడిపి మీద, రాష్ట్రానికి సంబంధించిన జీడిపి మీద 17% ఉంది. అలాగే అక్కడ ఉద్యోగాల్లో 33 నుంచి 35% వరకు కూడా టూరిజం బేస్డ్ ఉద్యోగాలే ఉన్నాయి. అక్కడ టూరిజం దెబ్బతింటే ఖచ్చితంగా వీటన్నిటి మీద ఇంపాక్ట్ పడుతుంది. ఇది చాలా రోజుల నుంచి ఈ వార్తలు వైరల్ అవుతూనే వస్తున్నాయి. ఇప్పుడు లేటెస్ట్గా రవితేజ అనే అబ్బాయి చనిపోవడంతో ఈ వార్తలు నిజమే అనే అభిప్రాయం చాలామందిలో కలిగింది. దానికి తగ్గట్టుగా ఖాళీగా ఉన్న బీచ్లు సోషల్ మీడియాలో ఈ రెండు టైంలో అది కూడా వైరల్ అవుతూ కనిపించాయి. అసలు గోవా చరిత్రలో ఒకసారి వెళితే కనుక అది పోర్చుగీస్ వాళ్ళ చేతుల్లో చాలా కాలం ఉంది. 1960sలో భారతదేశంలో కలిసింది. తర్వాత కేంద్ర పరిధిలోనే ఉంది అది. ఆ టైంలో హిప్పీలు అని ఒక జమానా నడిచింది బాగా. మీకు అంటే పాతకాలం వాళ్ళకి తెలుసు, లైఫ్ని ఎంజాయ్ చేస్తూ ఉంటారు, తిరుగుతూ ఉంటారు, ఎక్కువ సెలబ్రేషన్ మోడ్లోనే కనిపిస్తుంటారు వాళ్ళు. వాళ్ళకి అదొక శాంచురీగా పనిచేసింది అది. తర్వాత 70sలో ఒక రాష్ట్ర హోదా వచ్చింది. తర్వాత టూరిజం డెవలప్ చేయడం మొదలుపెట్టారు. అదే టైంలో యూరప్ సంబంధించిన పర్యాటకులు, ముఖ్యంగా రష్యాకి సంబంధించిన పర్యాటకులు గోవా వైపు రావడం మొదలుపెట్టారు. చాలామంది అనుకుంటారు గోవాని వింటర్ ఎంజాయ్ చేయడానికి వెళతారు చాలామంది పర్యాటకులు అనుకుంటారు, అది అబద్ధం. నిజానికి వాళ్ళు సమ్మర్ని ఎంజాయ్ చేయడానికి వస్తారు. ఎందుకంటే యూరోపియన్ కంట్రీస్లోనూ రష్యాలోని కొన్ని భాగాల్లోనూ చలి అస్సలు తట్టుకోలేని స్థాయిలో ఉంటుంది. కాబట్టి వాళ్ళకి కొంచెం ఆ వెచ్చగా ఉండే ప్రాంతాలు కావాలి, పైగా లైఫ్ని ఎంజాయ్ చేసే ప్రాంతాలు కావాలి. వాటన్నిటికీ గోవా అనేది ఒక మంచి ఆప్షన్గా వాళ్ళకి కనబడింది. దాంతో వాళ్ళందరూ వస్తూ ఉంటారనమాట గోవాకి. వాళ్ళు ఎప్పుడైతే ఆ వేవ్ స్టార్ట్ అయిందో ఇంకొంచెం ఎక్కువగా టూరిజం డెవలప్ చేసే ప్రయత్నాలు అక్కడ ప్రభుత్వాలు చేశాయి. అయితే డెవలప్మెంట్ అనేది రెండు విధాలుగా ఉంటుంది. ఒకటి ఏంటంటే ఒక ప్రాంతానికి సంబంధించి ఏదైతే ప్రసిద్ధి ఉందో లేదా ఏదైతే ప్రాముఖ్యత ఉందో ఆ ప్రాముఖ్యతను బేస్ చేసుకుని దానికి ఆధారపడే విధంగా డెవలప్మెంట్ చేయడం, లేదు దాన్ని ఉపయోగించుకుని మనం ఎక్కువ లబ్ధి పొందుదాం, ప్రభుత్వ పరంగానో లేకపోతే సంస్థల పరంగానో అభివృద్ధి చెందుదాం అంటూ చేసే డెవలప్మెంట్. ఇందులో మొదటిది ఓకే, బట్ రెండోది మాత్రం ప్రమాదకరం. గోవాలో ఈ రెండో తరపు డెవలప్మెంట్ అంటే ఎక్కువ అవసరాన్ని మించిన డెవలప్మెంట్ చేస్తున్నారు, అవసరమైన డెవలప్మెంట్ చేయట్లేదు అనేది ప్రధానమైన ఆరోపణ. ఫర్ ఎగ్జాంపుల్ గోవాలో రోడ్లు సీజన్ వచ్చిందంటే అక్కడ విపరీతంగా జనంతో కిక్కిరిసిపోయే రోడ్లు, ట్రాఫిక్ జామ్లు ఇవన్నీ కూడా చాలా ఎక్కువగా జరుగుతాయనే ఆరోపణ ఉంది. రెండోది ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ లేకపోవడం. మనం వేరే రాష్ట్రాలకు వెళితే ఓలానో ఊబరో ఇలాంటివన్నీ కనిపిస్తుంటాయి కదా, ప్రైవేట్ సంస్థలకు సంబంధించిన ట్రాన్స్పోర్ట్స్ విధానాలు లేదా కంపెనీలు, అలాంటివి ఏవి అక్కడ ఉండవు. అక్కడ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ కూడా తక్కువే, అక్కడ ట్యాక్సీల మీద వెళ్ళాలి. అదంతా కూడా ఒక మాఫియాలాగా ఏర్పడింది. ట్యాక్సీ మాఫియా అనేది జరుగుతుంది అక్కడ. వాళ్ళు ఇష్టం వచ్చిన రేట్లు చెప్తారు. ఎయిర్పోర్ట్లో మనం దిగిన దగ్గర నుంచి వివిధ ప్రాంతాలకు వాళ్ళు తీసుకువెళ్తారు, ఇష్టం వచ్చిన రేట్లు చెప్తారు, వాళ్ళు చెప్పినంత రేట్ ఇవ్వాల్సిందే అని వాళ్ళు విమర్శలు అయితే చాలా ఎక్కువ చేస్తూనే వస్తున్నారు టూరిస్టులు. అలా కాకుండా అక్కడ లోకల్లో మనం బైకులు కానీ ఇలాంటి లేకపోతే స్కూటీ లాంటివి మనం అద్దెకి తీసుకోవచ్చు. కానీ అవి సింగిల్గా వెళ్ళిన వాళ్ళకో లేదా ఫ్రెండ్లీగా టూర్ వేద్దామని కొంతమంది యువకులు కలిసి వెళితేనే బాగానే ఉంటుంది. కానీ ఫ్యామిలీస్తో కలిసి వెళ్ళినప్పుడు అది ఇబ్బంది అవుతుంది, ఫ్యామిలీస్ కానీ కపుల్స్ కానీ. ఇక అక్కడ హోటల్ రెస్టారెంట్లు ఏవైతే విపరీతంగా ఏర్పడ్డాయో అక్కడ రేట్లు చాలా భయంకరంగా ఉంటున్నాయి. అక్కడ ఒక రాత్రి స్టే చేయాలంటే 7,000 వరకు కూడా పే చేయాల్సి వస్తుంది. కనీసం ఒక 2 స్టార్ 3 స్టార్ హోటల్కి వెళ్ళాలన్నా 7,000 వరకు, అంటే ఆ మాత్రం సదుపాయాలు దక్కాలన్నా 7,000 వరకు పే చేయాల్సి ఉంటుంది. అక్కడి నుంచి ఇంకా హైకి వెళ్ళిపోతుంటుంది రేటు తప్ప తగ్గేది లేదనేది ఇంకో ఆరోపణ. నిజానికి అదే రేటు పెడితే వియత్నాము, శ్రీలంక, బ్యాంకాక్, మలేషియా ఇలాంటి ప్రాంతాల్లో చాలా తక్కువ రేట్లకి హోటల్లో ఉండొచ్చు, ఇంకా బెటర్ సర్వీసెస్ ఉంటాయి. అన్నింటి మించి చాలా మర్యాదగా ప్రవర్తిస్తారు అక్కడ ఉన్నటువంటి ఎవరైతే హోస్టులు ఉన్నారో వాళ్ళందరూ, హోటల్ సిబ్బంది కావచ్చు, వీళ్ళందరూ కూడా అటెండర్స్ కావచ్చు, వీళ్ళందరూ చాలా మర్యాదగా ప్రవర్తిస్తారు. గోవాలో అది లోపించింది, కొంచెం రూడ్గా ఉంటున్నారు, పైపెచ్చి రేట్లు చాలా ఎక్కువగా ఉన్నాయనేది చాలామంది ఇన్ఫ్లుయెన్సర్ వాళ్ళ వాళ్ళ వీడియోలో చెప్తూ వస్తున్నారు. దానికి తగ్గ ఆధారాలు వాళ్ళు చూపిస్తున్నారు. ఇవన్నీ జరుగుతున్నాయి. ఇదే టైంలో టూరిజం బాగా ఇక్కడ దెబ్బతింది, ఖాళీ బీచ్లు దర్శనమిస్తున్నాయి ఈరెంట్ టైంలో కూడా అంటూ ఆ వీడియోలను వైరల్ అయ్యాయి. ఇవన్నీ చూసి పర్యాటకులు ఆలోచనలు పడుతున్న టైంలోనే బొల్లా రవితేజ మర్డర్ జరిగింది. చాలా భయంకరమైన హత్య. ఎంజాయ్ చేద్దామని వెళ్ళిన ఒక యువకుడు తన ప్రాణాలు కోల్పోసి వచ్చింది. సో గోవా మీద ఇంత నెగిటివ్ ప్రచారం జరుగుతుంది. ఖచ్చితంగా అక్కడ ఉన్న వాస్తవాలు ఇవి, అక్కడ మార్పులు చేయాలి. ముఖ్యంగా ట్రాన్స్పోర్ట్ సిస్టమ్ మీద దృష్టి పెట్టాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ని డెవలప్ చేయాలి. అలాగే అక్కడ ఉన్నటువంటి హోటళ్ళ రేట్లు, టారిఫ్లు అందుబాటులో ఉండేలాగా చూడాలి. వెళ్ళిన అతిథులతో మర్యాదగా మాట్లాడేలా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించాలి. అక్కడ ఉన్నటువంటి ఫుడ్ కార్నర్స్ ఎవరైతే ఉన్నారో ఆ ఫుడ్ కార్నర్స్ ఉంటాయి కదా, అక్కడ పనిచేసే సిబ్బందికి ఇలా చాలా చాలా హైజీన్గా ఉండాలి. ఇలా చాలా చాలా డిమాండ్స్ అయితే ఉన్నాయి టూరిస్టుల నుంచి. ఇదే టైంలో అక్కడ ఉన్న గవర్నమెంట్ అబ్బెబ్బే అటువంటిది ఏమీ లేదు, టూరిజం చాలా బాగుంది మా దగ్గర, మా హోటల్స్ అన్ని ఫుల్ అయిపోయి చెప్తున్నారు. కానీ గోవా హోటల్ అసోసియేషన్ సంబంధించి ఒక స్టేట్మెంట్ కూడా వైరల్ అవుతుంది. అది ఏంటంటే గతంతో పోలిస్తే ఇప్పుడు తగ్గింది, ఒక 30% వరకు డ్రాప్ అయితే కనబడుతుంది పర్యాటకులు రావడంలో అని చెప్పి. ముఖ్యంగా విదేశీ పర్యాటకులు అయితే తగ్గించారు, వాళ్ళు వేరే వేరే కంట్రీ, శ్రీలంక, వియత్నాము అటు పోతున్నారు, థాయిలాండ్, మలేషియా ఇలాంటి దేశాలకు వెళ్ళిపోతున్నారు. అక్కడ ఇంకా చీప్గా బెటర్ సౌకర్యాలు దొరుకుతున్నాయి వాళ్ళకి, అలాగే చూడడానికి కూడా మంచి లొకేషన్స్ దొరుకుతున్నాయి అని చెప్పి ప్రచారం అయితే చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు మనం హోటల్ అసోసియేషన్ ఇచ్చిన స్టేట్మెంట్ నమ్మాలా, టూరిస్టులు ఎవరైతే అక్కడికి వెళ్ళారో వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు నమ్మాలా, ప్రాణాలను కోల్పోయిన రవితేజ ఫ్రెండ్స్ చెప్తున్న మాటలు నమ్మాలా, లేకపోతే అక్కడ ఉన్న గవర్నమెంట్ చెప్తున్న మాటలు నమ్మాలా? ఇప్పుడు ఒక్కసారికి వైరల్గా అయిపోయింది ఈ న్యూస్ అంతా కూడా. దీనికి కౌంటర్గా సడన్గా సోషల్ మీడియాలో ఇంకో వార్త స్టార్ట్ అయింది. ఏంటంటే అస్సలు గోవా సూపర్, గోవాలో గతంతో పోలిస్తే టూరిస్టుల సంఖ్య ఇంకా ఎక్కువ పెరిగిపోయింది, ఈ సీజన్లోనే 4,000 కోట్ల పైచిలకు ఆదాయం వచ్చిందంటూ ఒక వార్త సడన్గా వైరల్ అవడం మొదలెట్టింది. అంటే గోవాలో అంతా కూడా టూరిజం సూపర్ అని చెప్పి, గోవా టూరిజం సూపర్ అని చెప్తున్నారు తప్ప అక్కడ సేఫ్గా ఉందన్న విషయం చెప్పట్లే. అక్కడ సేఫ్గా ఉంటే మరి రవితేజని చంపింది ఎవరు, రవితేజ హత్య ఎలా జరిగింది? ఇదే కాదండి, ఇంకా చాలా కథనాలు ఉన్నాయి. కాస్త నమ్మకమైన వార్తా సంస్థలు అని చెప్పే అని మనం భావించే వాటిల్లో కూడా కొన్ని వార్తలు వచ్చాయి. మహారాష్ట్రకు సంబంధించిన కొంతమంది గోవా వెళితే ఒక టీం తక్కువ రేటుకి వాళ్ళకి భోజనాలు ఇప్పిస్తానని చెప్పి కొంతమంది వాళ్ళని మోసం చేసి వాళ్ళ దగ్గర డబ్బు గుంజేయడం, వాళ్ళ మీద దాడికి ప్రయత్నించడం. హైదరాబాద్కు సంబంధించిన ఒక వ్యక్తి అక్కడ వెళితే అక్కడ పరిచయమైన ఒక నైజీరియన్ వాడు అతనికి కావాల్సిన పదార్థాలు ఇప్పిస్తానని చెప్పి అతని దగ్గర 2 లక్షల వరకు కూడా డబ్బులు తీసుకుని అతను పారిపోయాడు, ఇంకో వార్త వైరల్ అవ్వడం, ఇలాంటి చాలా చాలా సంఘటనలు జరుగుతున్నాయి. మరి ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? అక్కడ టూరిజం అంతా సూపర్గా ఉంటే టూరిజం సూపర్ అని చెప్తున్నారు తప్ప టూరిజం సేఫ్గా ఉందని మాత్రం వాళ్ళు చెప్పట్లేదు. అక్కడ టూరిస్టులకి సేఫ్గా పరిగణించవచ్చని కూడా అక్కడేం ప్రభుత్వం కానీ ఎవరు చెప్పట్లే. మరి దానికి సంబంధించిన గణాంకాలు కూడా రావాలి కదా. ఇది ఖచ్చితంగా నిజంగానే అక్కడ టూరిజం అంత బాగుందా, లేకపోతే ఇంతకుముందు వచ్చి నెగిటివ్ ప్రచారానికి కౌంటర్ ఇవ్వడం కోసం ఈ ప్రచారం తెచ్చారు అనేది కూడా ఇప్పుడు ఆలోచించాల్సిన విషయం. బట్ ఏమైనప్పుడు ఒకటి, గోవాలో పరిస్థితి అయితే బాగాలేదు, ఈ మార్పులు అయితే రావాలి. పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేకుండా సరైన అంటే వెళ్ళేవాళ్ళు మ్యాక్సిమం ఇతర దేశాల నుంచి వచ్చే వాళ్ళని పక్కన పెడితే మన దేశం నుంచి గోవా వెళ్ళే వాళ్ళు చాలామంది మధ్యతరగతి లేదా అబౌవ్ మిడిల్ క్లాస్ ఉంటారు. ముఖ్యంగా యువకులు, కాలేజ్ స్టూడెంట్స్ ఉంటారు. వాళ్ళందరికీ ఒక అబ్సెషన్లో ఉంటుంది అనమాట. ఏదో ఒక టైంలో ఈ సినిమాల ప్రభావం కావచ్చు, వాళ్ళ విన్నదాని ప్రభావం కావచ్చు, ఒకసారి అన్న గోవా వెళ్ళి రావాలని. అలాంటి వాళ్ళందరూ కూడా ఏదో తము దాచుకున్న డబ్బులతో వెళ్తారు. వాళ్ళకి అందుబాటులో అక్కడ హోటల్ రూమ్స్ ఉండాలి, స్టే ఉండాలి, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఆల్రెడీ మాట్లాడుకున్నాం. వాళ్ళతో కొంచెం మర్యాదగా మాట్లాడే అక్కడ రెస్టారెంట్లో ఉండే సిబ్బందిని వాళ్ళు నియమించుకోవాలి, వాళ్ళకి కాస్త ట్రైనింగ్ ఇవ్వాలి. గోవా వెళితే మేము సేఫ్గా తిరిగి వస్తామన్న భరోసా వాళ్ళు కల్పించాలి. ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టాల్సింది పోయి గోవా సేఫ్ వస్తున్న ప్రచారం అంతా అబద్ధం, చైనా సంస్థలు దీనిపైన వెనకాల ఉన్నాయి, ఇలాంటి ప్రచారం చేస్తాయని చెప్పడం ఎంత నమ్ముతాం? మరి వీళ్ళన్నీ నిజమైతే ఏదేదో వేరే దేశాలు కుట్రుండి ఇలా నెగిటివ్ ప్రచారం చేస్తుంటే మరి రవితేజని చంపేసింది ఎవరు? మరి దానికి ఒక సమాధానం అయితే ఉండాలి కదా, అది మాత్రం లేదు. రవితేజ మరణం మనకు దృష్టాంతంగా కనబడుతుంది కదా. సో టూరిజం అంటే పర్యాటక ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి అంటే గోవా ఒకటేనే కాదు, ఇతర పర్యాటక ప్రదేశాలు ఎక్కడ ఉన్నాయి అక్కడ కూడా ఈ జాగ్రత్తలు అయితే తీసుకోవాలి ఖచ్చితంగా. ట్రాన్స్పోర్ట్, సేఫ్టీ, అందుబాటులో ధరలు, దీనికి సంబంధించిన అంశాలపై ప్రభుత్వాలు దృష్టి పెట్టాల్సిన పోయి ఒక ప్రచారం వచ్చింది కాబట్టి దాన్ని నెగిటివ్గా మేము కౌంటర్ చేస్తామని చేస్తే జనం నమ్మరు. రవితేజ లాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదని ఆశిద్దాం. గోవాలో గోవా ప్రభుత్వాలు కూడా టూరిజం మీద సరైన దృష్టి పెట్టాలని, అక్కడ ఉన్న హోటల్ ఇంకా పెంచేయడం, అక్కడ ఏ వాటర్ స్పోర్ట్స్ పెంచేయడం ఇవి కాదు, ముందు రోడ్లు సరిగ్గా ఉండడం, ట్రాఫిక్ జామ్ లేకుండా చూడడం, పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఏర్పాటు చేయడం, ఇలాంటి అంశాల మీద దృష్టి పెడుతూ సరైన దిశగా అభివృద్ధి చేస్తుందని టూరిస్టులకు మళ్ళీ ఒక భరోసా కల్పిస్తుందని ఆశిద్దాం. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి ABP Desam.